లేదయ్యా స్వామి, దీంట్లో ఉండే చదువుతాను నేను అంతే. రా లేచిరా. మూడు అయిపోయినాయి.
నాలుగోది.
నాలుగోది పైకి లేచిన తర్వాత అంటే నన్ను నన్ను పైకి లేమన్నాడు. లేచి నేను మా నాయన చేతి మీద తలపెట్టి చేపెట్టి వాంచేయమన్నాడు.
ఏం కొడుకు
రా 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 అయిపోయా, నాలుగు అయిపోయా, వచ్చే వచ్చేయి.
ఏమైంది నువ్వు కొలత కొడినావు, కొలత కొడితే దొక్కలేక అబ్బా అబ్బా అన్నట్లు అయిపోయా.
దీంట్లో రాసినది మరి నేనేం చేయాలా?
ఏ రాదురా రాతది
మరి ఏం చేస్తావు? అమెరికాలో అట్లే అంటుండేది,
నీకు చదవండి.
మన ఇండియాలో అయితే అట్లా చేయరు, మరి అమెరికాలో ఇట్లే అంటుండేది. మరి నన్నేం చేయమంటావు? చాప్టర్ ఫైవ్ అంటే ఐదోది ఏం రాసినాడంటే, మా నాయన బట్టలన్నీ ఇప్పేసి కాలే కాలే బండ మీద పనుకుంటే ఆడ మాట్లాడితే నాకు మా నాయన మాట నాకు వినపడుతుంది, అప్పుడు నేను మాట్లాడతాను అని రాసినాడప్పా. మరి ఇంకా నువ్వు స్టార్ట్ కానీ ఇంకా
సరే కొనుక్కోవాలా తప్పదా?
తప్పదు తప్పదు,
అయ్యా ఏంది
ఇప్పే అన్నీ ఇప్పాల్సిందే కంప్లీట్.
కాదురా, వాడు ఏమి రాసినాడు, వాడు ఎట్లా రాసినాడు, నువ్వు ఏం చదువుతున్నావు నాకు అర్థమే కాలేదురా స్వామి.
నేనేం చెప్తా, పేపర్లో లెక్క ఇట్లుంది, అది చెప్పింది రాసి చెప్తాను నీకు, నీకు చదువు రాదు మరి ఇంక చెప్పింది నేను, కానీ
నువ్వు లేకుండా ఎట్లా చెప్తున్నావు? అందుకోసమే కదా తప్పదంటావా?
తప్పదు. కానీ మళ్ళీ నీ కొడుకు వినపడదు ఆడ. ఇప్పే ఇప్పే
అదే అడిగిపోతావు
అది ఇంక తప్పదు, ఇంకా తప్పదు.
ఏ అన్నీ ఇప్పేసి ఆడమని కూడా బా
కానీ కానీ రా అంటే చూపిస్తారా.
బా
ఇట్లా వెయ్యి ఇలా నువ్వు నడచాలి, నేను ఎట్లా నడిస్తే అట్లా నడచాల. ఓహో తిరుగు ఈడ సూరబాబుని ముట్టుకొని ఇట్లా నమస్కారం చేసుకొని ఇట్లా పనుకో, తూర్పు పనుకో, తప్పదు.
తప్పదా? ఏం మంచిదా ఇదేంద్ర ఇది
ఇంకేం చేస్తావు? నీ కొడుకు బండ,
ఏకపోతే పోయి ఎంత.
అయ్యో తప్పదు, ఇది నీ కొడుకు ఆచారం అది అట్లుంది. అనంతపురంలో వినపడల్లా. సో అమెరికాలో అక్కడ ఉన్నాడు సూర్యుడు.
స్వామి సూర్యుడికి ఏమన్నారా? స్వామి సూర్యుడా క్షమించప్ప, సలా కాపాడప్ప.
ఏం చూపిస్తాడు కనుక్కో.
తప్పదా?
తప్పదు పనుకో.
ఉండరా
ఎక్కడెక్కడ ఇట్లా పనుకో.
ఏది ఇది?
అది తప్పదు, నీ కొడుకు వినపడలాడా? నీ కొడుకు వినపడాలే మాట.
ఏది
తప్పదు పనుకో, ఎవరు లేదులే. ఇట్లా బట్టి ఇట్లా పనుకో, తూర్పు ఇక్కడ ఉంది, ఇట్లా పనుకో, చక్క పనుకో, ఇంకో పనుకో, నీ కొడుకు వినపడాల మాట.
ఉందా? తప్పదా?
తప్పదు పనుకో.
తప్పదా?
అయ్యా కంపల్సరీ అది. చేతులది సూర్య భగవాన్
ఉందా?
తలుచుకో, తలుచుకో, నీ కొడుకుని తలుచుకో. ఏం బా అయిపోయింది కదా.
అయిపోయిందిరా.
ఆరోది
ఆ రోజే
ఆరోది ఏం రాసినాడంటే,
పై కాలు ఎత్తి కింద తలగా పెట్టేదే.
చెప్తా చదివినావా నువ్వు?
ఎవరు చెప్పురా?
ఎట్లా చెప్తారు భయ్యా? ఉత్తరంలో ఉండే ఎట్లా చెప్తారు? నేనా చెప్పాల్సింది నువ్వా? నువ్వు చదువుకో, చదువుకోవా నీ పేద.
ఏ నా చదువు రాలేరా?
మరి చెప్పింది నేను
సరేలేరా,
ఏమనుకుంటున్నావు? చెప్పింది నేనల్లా.
సరేరా. చెట్టు
చెట్టు
చెట్టు ఇదిరా,
ఏం చెట్టు?
చెట్టు ఇట్లా పుట్టింది, ఇట్లా చేయాలంట. నేను ఇట్లా చెప్పినా కదా,
దాంట్లో పోతావు, చెట్టు ఎక్కుతావా? చెప్పింది నేనవయ్యా.
చెట్టు కాదురా.
ఆరో తిను. ఏం చేయాలంటే తలకాయ కిందికి పెట్టి కాళ్ళు రెండు కాళ్ళు పైకి పెట్టాల.
ఆ మానే పుట్టిందిరా.
ఆ మాన ఎట్లా దాని జీవితం అట్లే భూమిలోనే పుట్టింది. నువ్వు మనిషివి కాబట్టి నీ కొడుకు ప్రకారం ఉత్తర ప్రకారం అట్లా పనుకోవాలా. పో లేయి చేపంకు పోయి ఇంకేం చేస్తావు?
ఏం చేస్తావు రే?
ఇక్కడ ఉంది అట్లా, ఉత్తరం ఉత్తరంలో ఉంది అట్లా, తప్పదు.
తప్పదా? తప్పదంటావు. ఏరా మీరు విన్నారా? ఏమన్నా చూసినారా? సరే లేరా,
వాళ్ళు ఎవరు చూడరు, ఎడా ఉత్తరంలో ఉంది. ఇడ
పైకి
కిందకి తలగా పెట్టు, రెండు కాళ్ళు పైకి ఎత్తు.
తలకాయ పెట్టి ఓం ఇట్టేనా?
అట్లే
ఎత్తుతానా
ఎత్తు వయంగా ఎత్తుతావా అంటాను, ఎత్తు
బాబు? ఉండరా
ఎత్తు
ఉండరా స్వామి, ఎత్తుతాను.
ఎత్తు ప్రకన లేదు ఎత్తు
ఏ జాగ్రత్త ఇది.
ఎత్తు.
ఓరే పట్టుకో పట్టుకో పట్టుకున్నా.
లేదు లేదు చదువు, అట్లే చదువు.
ఓం వెంకటరావు స్వామి పదాలు పోయినా. ఓం ఓం నమో శివాయ. ఓం ఓ
ఇగో ఆరు అయిపోయినాయప్పా. ఏడోది ఏడోది ఏం రాసినాడంటే నీళ్ళు నీళ్ళల్లో అంటే నీళ్ళు అంటే చెరువుల్లో కానీ ఇంటికాడ డమ్ముల్లో కానీ ఏడన్నా కానీ డమ్ముల్లో కూర్చొని తపస్సు చేయాలి నువ్వు.
తపా చేయాల
లేకపోతే మీ నాయన మమ్మల్ని తలుచుకో దమ్ములో కూర్చొని. ఇది నీ కొడుకు రాసింది ఏడోది.
ఏడోది తప్పదంటావా?
తప్పదు ఇప్పి బట్టలు.
నీ ఏమైంది రెండు పొలంలోను?
తప్పదు, ఇంక బట్టలు ఇప్పి ఏం చేయాలి మరి? నీ కొడుకు రాసినాడు, నేనేం చేయాలా?
ఏదేది లేదా?
ఏదంటే తీరాల పోయి అమెరికా పోయి తొలరాల నీ కొడుకుని. ఇంకా ఏం మాడుతున్నావే నువ్వు?
వద్దులేరా వద్దులేరా, ఏం నలగతావులే
మరి మరి చెప్పింది రా, ఇక్కడ చూడు పేపర్లో.
బారా. నీళ్ళు చూసేసినావా? నీళ్ళు చూసేసినావా?
నీకు ఏం చెప్పినా నేను ఇంతకుముందు చదివి వినపడదా? చెప్పింది వినపడదా? నువ్వు రావు, ఎక్కడికో రావంటే వాడు తీ రావు వాడ.
పారా పారా
పదా రావయ్యా స్వామి, బిరకన్ రా, ఆడే ఉంటావా?
రాళ్ళ తప్పదా?
రా బిరకన్నా, తప్పదు రా అయ్యా స్వామి.
స్వామి
ఇదోపా నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు గో ఇదే దమ్ము కానీ
అదే ఓం నమ శివాయ. గురుదేవ ఓ జాగ్రత్త పట్టుకోరా.
ఏం కాదులే కానీ.
మన.